Hi guys, welcome to my channel Nenavath Manisha vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వీడియో పెట్టడానికి కొద్దిగా లేట్ అయినా సరే పెడుతున్నాను, ఎందుకంటే ఎక్కడైనా కొద్దిగా యూస్ఫుల్ ఉంటుంది అని.
శుభదాయిని మధ్యలక్ష్మి శ్రీలక్ష్మీ భక్తవరదే తవ సుప్రభాతం.
మొత్తం స్వీపింగ్, మాపింగ్ అంతా A to Z work అంతా కంప్లీట్ అయిపోయి ఇప్పుడు మనకి మిగిలింది పూజ ఏర్పాట్లు చేసుకోవడం అనమాట. దాదాపు ఇప్పుడు టైము హార్డ్లీ 6:30 6:45 అవుతుంది. అప్పుడే సన్ రైజ్ కూడా అయిపోయింది. మనము 9 లోపు ఫస్ట్ దీపారాధన చేసేసుకోవాలి అనమాట. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా నా పూజ కార్నర్ అనమాట. ప్లాంట్స్ అక్కడ వచ్చేసి బ్రహ్మకమలము, బిల్లోపత్రి, ఉసిరికాయ చెట్టు అండ్ తులసి, ఈ పొడవుగా కనిపించే సంపంగి, అలా ఫ్యూ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇవి అన్నీ పూజ సామాన్లు తెచ్చి డైనింగ్ టేబుల్ మీద అలా ఉన్నాయి. ఇప్పుడు పనులు స్టార్ట్ చేయాలి. ఇవి నైట్ అంతా క్లీన్ చేసి తుడిచి పెట్టినా అనమాట దేవుడి సామాన్లు. అండ్ మినపప్పు, ఇంకా మనకి శనగలు అవసరం కదా, ఇప్పుడు వ్రతానికి ఇవే ఇంపార్టెంట్ కాబట్టి ఇవి ఇప్పుడు నానబెట్టేశాను. ఈవినింగ్ కల్లా మంచిగా నానిపోతాయి. నైట్ అంతగా గుర్తు లేకుండే, సో ఇప్పుడైతే నానబెట్టేశాను అనమాట. ఇప్పుడు మార్నింగ్ దీపారాధన అనేది స్టార్ట్ చేసేసుకుందాము. బేసిక్గా పూజ చేసుకొని తర్వాత నైవేద్యాలు అవి మెల్లగా చేసుకుందాం.
ప్రణాశకరీ.
కాయిన్ కావాలి. నీళ్ళు వెయ్యి.
నైవేద్యాలు, రిటర్న్ గిఫ్ట్స్, తాంబూలాలు అన్నీ రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ పూజ అష్టోత్తరాలతోటి మొత్తం లలిత పారాయణంతో కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి 5 రకాల నైవేద్యము, అమ్మవారికి చీర, తాంబూలము అండ్ కుంకుమార్చన, ఎవ్రీథింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం 6 అవుతుందన్నమాట. నేను అందరికీ తాంబూలానికి 7 o'clock పిలిచాను. సో ఇప్పుడు మెల్లగా అందరూ తాంబూలానికి రావడానికి రెడీ అవుతారు. కొన్ని క్లిప్స్ అయితే మిస్ అవుతాయి, కానీ మ్యాక్సిమం తీయడానికైతే ట్రై చేశాను. ఎంతో పాజిటివ్గా, ఎంతో శ్రద్ధతోటి హ్యాపీగా పూజ అయితే కంప్లీట్ చేశాను. ఇప్పుడు తాంబూలం ఇవ్వడం మాత్రం మిగిలింది. ఇప్పుడు తాంబూలంకి ఎవరు వచ్చారు ఏంటి అన్నది వీడియో అప్కమింగ్లో వస్తూ ఉంటుంది, చూసేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ అయితే please do like, share and subscribe to my channel and don't forget to press the bell icon for the latest updates. ఇలా పూజ అయితే సంతోషంగా కంప్లీట్ అయిపోయిందో లేదో వర్షం అయితే చాలా హెవీగా స్టార్ట్ అయిపోయింది. ఎంత హెవీగా స్టార్ట్ అయింది అని అంటే తాంబూలానికి వచ్చే వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుందేమో అన్న ఫీల్ వస్తుంది అనమాట, అంత హెవీ వర్షము. బట్ ఏదేమైనా ఎక్కడ ఆటంకం జరగలేదు, ఎవ్రీథింగ్ వెంట్ గుడ్. అందరూ మా ఇంటికి రావాల్సిన లక్ష్ములు మా ఇంటికి వచ్చారు, నేను వెళ్ళాను తాంబూలాలకి. ఎవ్రీథింగ్ ప్లెజెంట్గా హ్యాపీగా అయిపోయింది. టైంకి నేను రిటర్న్ గిఫ్ట్స్ కూడా అరేంజ్ చేసి పెట్టుకున్నాను కాబట్టి మనకి ఎక్కడ టైం వేస్ట్ కాలేదు, అంతా హ్యాపీగా మూవ్ ఆన్ అయిపోయిందనమాట. సో ఇంకా ఎవ్రీథింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్కి నేను కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాను. అవి ఇంకా కొన్ని రీల్స్ కూడా చేశాను అనమాట. అవి మనకి ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ వచ్చేసి నేనావత్ మనీషా అని ఉంటుంది. అక్కడ కూడా వచ్చి చూడొచ్చు.
పాపహారిణి పద్మలోచని శ్రీవరలక్ష్మీ నమోస్తుతే.
ఇంతటితోటి వీడియో ఎండప్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Until then take care.